ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వచ్చేసి టాప్ ఫైవ్ ముఖ్య అప్డేట్స్ అయితే ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి తొమ్మిదో తారీఖు అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారిగా ఛానల్ చూస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందించబోతున్నారు, అదేవిధంగా పెంపు ఉంటుందా ఉండదా, ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఈ నెల పెన్షన్లకు సంబంధించి చాలామంది కూడా అడుగుతున్నారు. పెన్షన్లకు సంబంధించి ఒక అంటే ఏరియా నుంచి కావచ్చు ఇతర ఏరియాకు మార్చుకోవడం, లేదా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఎలా మార్చుకోవాలని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే ఇందులో ప్రధానంగా కొన్ని అప్డేట్స్ కూడా వచ్చాయన్నమాట. ఈ రకంగా చేసుకుంటే మనకు పెన్షన్లు అనేది మనం ఉన్న ప్రాంతానికి అయితే మార్చుకోవచ్చు అన్నమాట. సో అది ఎలా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారు మొదటిగా పెన్షన్ తీసుకున్న వారు అయి ఉండాలి. అంటే పదకొండు రకాల పెన్షన్లు ఏదో ఒక రకాన్ని, దాంతోపాటు వారు పెన్షన్ పొందుతున్నటువంటి ప్రాంతం సంబంధించి అంటే వారికి ఆధార్ కార్డు ఉంటుంది కదా, ఆధార్ కార్డు ఎక్కడైతే మీరు ఉంటారో అక్కడ పెన్షన్లు అనేది పొందుతూ ఉంటారు. అయితే కొన్ని అనివార్య కారణాలు కావచ్చు, అంటే కొడుకులు బిడ్డల దగ్గరికి వెళ్ళడం కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి పెన్షన్ ప్రతి నెల అక్కడికి వెళ్ళి తీసుకోవడం చాలా ఇబ్బందితో కూడుకున్న పరిస్థితి. కొన్ని కొంతమంది ఏమో ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉంటారు, ఇతర జిల్లాలకు సంబంధించి ఉంటారు. సో అలాంటి ప్రాంతంలో ఉన్నప్పుడు ఎప్పటికీ ఆడనే ఉంటాం అనుకుంటే తప్పనిసరిగా అడ్రస్ అనేది చేంజ్ చేసుకుంటే ఆధార్ కార్డులో, సో దాని తర్వాత మనం ఎంపీడీఓని కలిసి సో ఇలా కారణాల వల్ల తాము అడ్రస్ అనేది మార్చుకున్నారు కాబట్టి తప్పనిసరిగా ముందుగా ఆధార్ కార్డులో మార్చిన తర్వాత ఎంపీడీఓ కలిసి పట్టణ ప్రాంతాల్లో అయితే మున్సిపల్ కమిషనర్ ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి మనం ఒక దరఖాస్తు అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో దాని తర్వాత డిఆర్డిఓకు అనగా జిల్లాలోని ప్రతి జిల్లాకు ఉంటారు కాబట్టి అక్కడ అధికారికి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఎంపీడీఓ డిఆర్డిఓకు ఫార్వర్డ్ చేస్తారు ఫామ్. తర్వాత వాళ్ళు సెక్షన్ ఆఫీసర్ వాళ్ళు అంతా ఉంటారు, ఎంక్వైరీ చేస్తారు. తర్వాత ఆధార్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని ఆధార్ కార్డు ఉన్న ఏదైతే ఉన్నాయో డీటెయిల్స్ ఆధారంగా అక్కడికి పోస్ట్ ఆఫీస్కి అయితే ఆ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. సో దీనివల్ల ఇక ప్రతి నెల కూడా అక్కడ నుంచే తీసుకోవచ్చు అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా మరి నెక్స్ట్ నెల ఎలా పెన్షన్ పొందాల దానికి మనకు డిస్టిక్ ఏదైతే అంటే ముఖ్యంగా డిఆర్డిఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అయిందా లేదా అనేది తెలుసుకోవాలి. తర్వాత పోస్ట్ ఆఫీస్ నందు మనం వేలిముద్ర లేదంటే ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా పెన్షన్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్రంలో రెండు వందల యాభై క్యాంటీన్లను ఏర్పాటు చేస్తామని చెప్పేసి మంత్రి సీతక్క అయితే వెల్లడించడం జరిగిందనమాట. సో రాష్ట్రంలో ఇప్పటికే రెండు వందల యాభై ఇందిరమ్మ ఏదైతే క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేశామని తెలంగాణ మంత్రి సీతక్క తెలిపారు. క్యాంటీన్ల నిర్వహణ పెట్టుబడి కోసం స్వయం సహాయక సంఘాలు సభ్యులు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నట్లు చెప్పారు శాసనసభలో. సో మొత్తానికైతే ఇందులో వచ్చేసి స్వయం సహాయక సభ్యులు పది రోజుల పాటు హైదరాబాద్లో శిక్షణ అయితే ఇచ్చనున్నారన్నమాట. సో వీరికి గుడ్ న్యూస్ చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే సంక్రాంతి అనేది వస్తుంది కదా, మరి ఎన్ని రోజులు హాలిడేస్ దీనికి సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారు. సెలవులను ప్రభుత్వం ఒకే రోజు పొడిగించిందా? సో ఇక ఈ నెల పదిహేనున సంక్రాంతి పండుగ ఉండగా మరుసటి రోజు శుక్రవారం పదహారవ తేదీన కనుమ పండుగ రావడంతో ఆ రోజున కూడా ఐచ్ఛిక సెలవులు అనేది ప్రకటించింది. ఈ మేరకు ఈ నెల పదో తేదీ నుంచి పదహారవ తేదీ వరకు అయితే సెలవులు పాఠశాలలు అయితే వర్తిస్తాయి. School education director Naveen Nicholas అయితే తెలియజేసే ప్రయత్నం చేశారన్నమాట. సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. తిరిగి పదిహేడవ తేదీన తెరుచుకున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి మరో గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. సో ఏంటంటే రాష్ట్రంలో పట్టణ ప్రాంతంలో ముప్పై ఐదు లక్షల మందికి మహిళలకు చీరలు మార్చి ఒకటో తారీఖు నుంచి ఉచిత చీరలను పంపిణీ చేస్తామని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అయితే తెలియజేశారు. మహిళ చీరలు అందించే ఉద్దేశంతో ఇటీవల కాలంలో గ్రామ స్థాయిలో కూడా అందరికీ అందించారు. ఇంకా చాలామంది తీసుకోకపోతే సో అంటే మహిళా సంఘాలకు సంబంధించి ఆ లీడరు అదేవిధంగా చూసేటువంటి వారి దగ్గర వెళ్ళి కూడా తీసుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా ఇప్పటికే పట్టణ ప్రాంతాల్లో ఇవ్వలేదు కాబట్టి మార్చి ఒకటి తారీఖున ఉచిత చీరలు పంపిణీ చేస్తామని కూడా తెలియజేస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి చీరల పంపిణీ లక్ష్యంగా ఇప్పటికే గ్రామాల్లో దాదాపు యాభై లక్షల మందికి అయితే ఇచ్చామని, మిగిలిన పదిహేను లక్షల మందికి కూడా సంక్రాంతికి లోపు అందజేస్తామని చెప్తున్నారు. సో మొత్తాన్ని అయితే అయితే గుడ్ను చెప్పే ప్రయత్నం చేశారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో రాష్ట్రంలో మహిళలకు ఆర్థిక స్వావలంబన కృషి చేస్తున్నామని, ఇప్పటివరకు రెండు వందల యాభై క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేశామని, ఒక్కొక్క సభ్యురాలికి దాదాపుగా ఇరవై రెండు వేల మూడు వందల వరకు వెచ్చించి నిర్వహణ, అదేవిధంగా వంటల తయారీ శిక్షణ కూడా ఇస్తున్నామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. క్యాంటీన్లకు సంబంధించి ఇంట్రెస్టెడ్ ఉన్న వారందరూ కూడా సో ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేయడం జరిగిందనమాట. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించి అంటే ఇక్కడ వచ్చేసి ఇందిరమ్మ ఇళ్లకు అటవీ శాఖ అడ్డంకి అన్న విధంగా వస్తున్నారు. అంటే ఎకరం భూమి దానం ఇచ్చినా కూడా ఆదివాసులకు సంబంధించి అడ్డంకి ఉన్న అనే విధంగా ఒక ఆర్టికల్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారనమాట. సో మొత్తానికి ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే సంక్రాంతికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు, లేదంటే లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే సంక్రాంతికి ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒకటి ప్రత్యేక బస్సులు కూడా నడపబోతున్నారట. సో ఇవన్నీ కూడా సంక్రాంతి రద్దీ నేపథ్యంలో నడపనున్నట్లు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఓ ప్రకటన కూడా తెలియజేసింది. ఇలా తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో ప్రత్యేక బస్సులు నడుపుతామని చెప్పేసి చెప్తున్నారు. ప్రత్యేక బస్సుల్లో యాభై శాతం అదనపు ఛార్జీలు వసూలు చేయనున్నట్లు ఆర్టీసీ అధికారులు కూడా తెలుపుతున్నారు. అదేవిధంగా M B S, J P S, Uppal cross road, ఇక ఆర్ఎం గారు కావచ్చు, ఎల్బీ నగర్, కేపీహెచ్బీ, బోయిన్పల్లి, గచ్చిబౌలి నుంచి ప్రత్యేక బస్సులు కూడా నడుస్తాయని చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో మరొక గుడ్ న్యూస్ ఏంటంటే మహిళలకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. సో అది వివరాలు ఏంటనే చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే అంటే ముఖ్యంగా రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేశారు. ఇప్పటికే మొదటి విడత అనేది ఇందిరమ్మ ఇళ్లను కేటాయించామని, మరో విడత రెండో విడత అవుతుంది కాబట్టి ఇవ్వబోతున్నట్లు, ఇక ఏప్రిల్ నుండి ఇవ్వబోతున్నట్లు, రానున్న రెండు సంవత్సరాల్లో మరొక రెండు విడతల్లో అంటే ఇల్లు ఇస్తామని సూర్యాపేట జిల్లాలో హుజురా నగర సమీప నిర్మాణంలో దాదాపుగా సో ఇక ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం ఇప్పటికే కంప్లీట్ అయినాయన్నమాట. కొన్ని చోట్ల ఇంకా కంప్లీట్ అయితే దశల వారీగా అయితే ఉన్నాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి ఇల్లు మంజూరు చేసిందనమాట. ప్రతి సోమవారం కూడా నిధులు క్రమం తప్పకుండా రిలీజ్ చేస్తున్నాం అనే విధంగా చెప్తూ ఉన్నారనమాట. ఇక మొత్తానికైతే ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక అంటే ఎలక్షన్లు అనేది రాబోతుందన్నమాట. ఎప్పుడు రాబోతుందా ఏంటి ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే మున్సిపల్ సంబంధించి ఏదైతే ఉందో తుది ఓటర్ల జాబితా అనేది సిద్ధం. ఎప్పుడైందంటే ఓటర్ల జాబితా పన్నెండో తారీఖున అంటే రాష్ట్రంలో పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల కోసం పురపాలక శాఖ కసరత్తు ముమ్మరం చేసింది. రిజర్వేషన్లు ఖరారైన తర్వాత నోటిఫికేషన్ విడుదల కానుంది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇప్పటికే రంగంలోకి దిగడంతో పురపాలక అధికారులు కూడా వేగం పెంచడం జరిగిందనమాట. డివిజన్ల వారీగా, మున్సిపాలిటీల వారీగా, కార్పొరేషన్ల వారీగా ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఖరారు చేస్తున్నారు. సో రిజర్వేషన్లకు సంబంధించిన అంశం పైన సో రాష్ట్రంలో గడువు ముగిసిన నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఎనిమిది కార్పొరేషన్లకు ఎన్నికలకు రంగం సిద్ధం కావడం అయితే జరిగిందంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాహనాలు ఏదైతే ఉన్నాయో వాహనాలకు సంబంధించి వారందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏంటంటే డీలర్ల వద్దనే రిజిస్ట్రేషన్ అనమాట. వ్యక్తిగత వాహనాలకు ఆర్టీఏ కార్యాలయాలు వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా లేదనమాట. సో కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. అంటే కొత్తగా వ్యక్తిగత వాహనాలు కొన్నప్పుడు రిజిస్ట్రేషన్ కోసం ఆర్టీఏ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత ఏడాది డిసెంబర్ పంతొమ్మిదిన రవాణా శాఖ అధికారులతో జరిగిన సమావేశంలో డీలర్ల వద్దనే వ్యక్తిగత వాహనాల రిజిస్ట్రేషన్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాలతో యంత్రాంగం ఈ సంస్కరణలు అయితే చేపట్టింది. ఇక ఆర్టీఏ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళవలసిన ఆర్టీఏ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. సో రవాణా శాఖ కమిషనర్ ఇక ఇలమూర్తి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. డీలర్ల వద్దనే రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా అవసరమైన సాఫ్ట్వేర్ పదిహేను రోజుల్లో కంప్లీట్ చేసి ఆదేశాలు కూడా ఇచ్చారనమాట. సో గతంలో వాహనాలు కొనుగోలు, అదేవిధంగా తాత్కాలిక రిజిస్ట్రేషన్ డీలర్ల వద్ద చేసుకోవడం, శాశ్వత రిజిస్ట్రేషన్ వద్ద ఆర్టీఏ కార్యాలయాలు వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు కార్యాలయంలో ముడుపులు ఇస్తేనే పనులు జరుగుతున్నాయి విమర్శలు రావడంతో వీటికి పరిష్కారం దిశగా డీలర్ల వద్దనే వ్యక్తిగత వాహనాలు రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా అధికారులు నిర్ణయం తీసుకున్నారనమాట. పలు రాష్ట్రాల్లోనూ రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖలు సో వీటిపైన తరవుగా పరిశీలించి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఒక గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి సో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యంగా పాత మంచిర్యాల జిల్లాలో అంటే వెరిఫికేషన్ ఫోరెన్సిక్ ఏదైతే వెరిఫికేషన్ అయితే చేశారనమాట. ఇందులో వచ్చేసి ఆధార్ కార్డు యాభై సంవత్సరాలు నిండకున్నా పెరిగిన అంటే వయసు పెరిగినట్లు నిర్ధారించుకొని వారు పెన్షన్ పొందుతారు. కొంతమంది వికలాంగులు కాకపోయినా కూడా సర్టిఫికెట్లు పెట్టి తీసుకుంటున్నారట. ప్రభుత్వ ఉద్యోగులు వారి తల్లిదండ్రుల పిల్లలు కూడా పొందుతున్నారు. అదేవిధంగా చనిపోయిన వారి కానీ డీటెయిల్స్ అనేది ఆన్లైన్లో అప్డేట్ కాక పొందుతున్నారు. ఇటువంటి వాటన్నింటిని గుర్తించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఇక ఏదైతే ఆడిట్ అనేది నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి ఆ త్వరలోనే సిద్ధం కావడం జరుగుతుందని చెప్తున్నారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించిన పెంపు అనేది ఉండబోతున్నారు చెప్తున్నారు. ఎవరికి ముందుగా ఇవ్వబోతున్నారు ఏంటంటే నలభై మూడు లక్షల మంది పెన్షన్లు అనేది ప్రతి నెల కూడా తీసుకుంటున్నారు. దాదాపు వెయ్యి కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేస్తున్నారంటే దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, మిగతా వారికి రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్లు అయితే అందిస్తున్నారు. దివ్యాంగులకు ప్రత్యేకంగా ఆరు వేల పదహారు రూపాయలు మొదటి దశలో అయితే పెంచబోతున్నారట. సో.